హాయ్ గాయ్స్, నమస్కారం అందరికీ. గాయ్స్, నిన్నటి వీడియో కంటిన్యూ అనమాట, పార్ట్ టూ అనమాట. ఇదైతే చూస్తున్నారు కదా, మనోడైతే ఫిక్స్ చేస్తున్నాడు. ఫిక్స్ చేసి దాంట్లో అయితే ఏదో గ్లూ అయితే వేస్తాడు. ఇప్పుడు గ్లూ వేసిన తర్వాత అదైతే మిర్రర్ అయితే సెట్ అయిపోతుంది. ఈ వీడియో చాలా మందికి హెల్ప్ అవుతుంది అని చెప్పేసి అయితే నేను వీడియో అయితే షూట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఈ లొకేషన్ షోయక్లో McDonald's ఆపోజిట్లో అయితే ఉంది, ఎఫ్కే సర్వీస్ అని చెప్పేసి. మనోడు దీంట్లో స్క్రూ అయితే ఫిట్ చేసేస్తున్నాడు. అంటే స్క్రూ టైప్లో ఉంది, స్క్రూ కాదు అది. దాన్ని ఫిట్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే ఇట్లాగే ఇడిచిపెడతాడు. దాన్ని ఇడిచిపెట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత దాన్ని రిమూవ్ చేస్తే మ్యాక్సిమం అంటే ఒక ఎయిటీ పర్సెంట్ వరకు అయితే ఫిక్స్ అయిపోతుంది. ఫిక్స్ అయిపోతుంది అని చెప్పేసి చెప్పినాడు మనోడు. ఇది ఇది పగిలి క్రాక్ అయితే ఎక్కువ ఇచ్చింది అనమాట. దానికైతే ఇట్లయితే అది ఏదో నాకైతే పేరైతే తెలియదు, అదైతే పూస్తున్నాడు. పూస్తే మ్యాక్సిమం అయితే కవర్ అయింది. ఫుల్ అయితే కాలే కవర్, హండ్రెడ్ పర్సెంట్ అయితే కాలేదు, ఒక ఎయిటీ పర్సెంట్ అయితే కవర్ అయిపోయింది గైస్. మీకు కూడా ఎవరికైనా కావాలంటే వెళ్ళి చేయించుకోండి, మన పేరు చెప్తే డిస్కౌంట్ ఇస్తాడు. దాని తర్వాత మనోడైతే దాన్ని హీట్ చేస్తున్నాడు అనమాట. మన ఫోన్ గ్లాస్కి ఎట్లయితే హీట్ చేస్తామో అలాగా లైట్ పెట్టేసి ఒక బ్లూ కలర్ లైట్ పెట్టి అయితే వాడైతే హీట్ చేస్తున్నాడు అనమాట. హీట్ చేసిన తర్వాత మంచిగా అయితే ఫిక్స్ అయిపోతుంది అద్దం అయితే అని చెప్పేసినాడు. అంటే ఎంత మంచిగా అయినా మన ఒరిజినల్ అద్దం ఒరిజినల్ అద్దం లాగా రాదనమాట. ఒకసారి పగిలిన తర్వాత పగిలిన తర్వాత ప్యాచ్ ప్యాచే ఏమంటే షోరూమ్ ఫిట్టింగ్ ఉంది కాబట్టి మనం అయితే తీసుకోలే. ఈ మిషన్ ఉంది కదా, ఈడొక హోలు ఆపేసినాడు అనమాట. ఈడొక హోల్ వేసినాడు. ఈ రెండు చోట్ల హోల్ వేసి లిక్విడ్ అయితే వేసినాడు అనమాట. ఎందుకు హోల్ వేసినాడు అంటే ముందరికి ఇంకా స్ప్రెడ్ కాకుండా ఆడికి హోల్ చేసి ఆపేసినాడు. దాని తర్వాత మొత్తం అయితే అయిపోయింది వర్క్ అయితే. మనోడైతే క్లీన్ చేస్తున్నాడు. మొత్తం క్లీన్ చేసేసి చూసుకోబోయ్యా అని చెప్పేసి అన్నాడు అనమాట. వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe అయితే చేసుకోండి గైస్. అందరు కమెంట్ అయితే కంపల్సరీగా చేయండి, కమెంట్ చేయకుంటున్నారు ఎవరు.